నంద్యాలలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పక్కా గృహాల మంజూరు కోసం కదిలిన పేదలు. పట్టణంలోని టెక్కా మార్కెట్ యార్డ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా పేదలకు ఇండ్ల స్థలాలు కేటాయించాలంటూ డిమాండ్ చేస్తూ భారీ ఎత్తున ఆందోళన నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం ముట్టడించి నిరసన వ్యక్తం చేసి రెవెన్యూ అధికారులకు వినతిపత్రం అందజేసి తమకు వెంటనే గృహాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఇవ్వాలి అర్హులైన పేదలకు రెండు సెంట్ల స్థలాన్ని ఇవ్వాలి. అర్హులైన పేదలకు రెండు సెంట్ల స్థలాన్ని నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని పెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి. రెండు సెంట్లు ఇస్తానన్నటువంటి ముఖ్యమంత్రి హామీని నిలబెట్టుకోవాలి.
ఇల్లు లేని వాళ్ళంతా చూపించండి.
జెండాలు తిప్పండి, అప్లికేషన్లు ఎత్తండి.
ఆ జెండాలు తిప్పండి, అప్లికేషన్ పైకెత్తారు. మన సిపిఐ రాష్ట్ర నాయకులు వచ్చినారు, ఒక ఐదు నిమిషాలు మాట్లాడతారు. మా ఎంఆర్ఓ గారు బయటకు వస్తారు. మన పార్టీ నాయకులు మీ దగ్గర.
పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు గృహ నిర్మాణం కోసం నాలుగు లక్షలు ఇస్తారని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. ప్రభుత్వం చాలా మంది పేద ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా ఒక్కొక్క ఇంట్లో గృహ నిర్మాణంలో ఇద్దరు ముగ్గురు సంసారం చేస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి సిపిఐ ఆధ్వర్యంలో, రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి పదో తేదీ వరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇల్లు లేని పేద స్థలం లేనటువంటి పేద ప్రజలకి స్థలం కావాలని వాళ్ళ వ్యక్తిగత అర్జీలు కూడా స్వీకరించడం జరిగింది. నంద్యాల టౌన్ లో కూడా ఇరవై ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా నాలుగు కేంద్రాలు పెట్టి ప్రతి కాలనీలో మేము ఈరోజు అర్జీలు స్వీకరించడం జరిగింది. వాళ్ళతోనే ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో పట్టాలు ఇస్తాం ఖచ్చితంగా అని చెప్పేసి ఆయన జీవో కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా నంద్యాల పట్టణంలో నుంచి ఆయన రాజకీయంగా కూడా ఒక మంచి వేదిక అయింది కాబట్టి ఫస్ట్ నంద్యాల పట్టణం నుంచే ఇక్కడ పేద ప్రజానీకానికి రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం స్వీయ అర్జీలు ఇవ్వడానికి వచ్చాం. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మన రామాంజనేయులు గారు, అదేవిధంగా జిల్లా పార్టీ నాయకత్వం, జిల్లా మహిళా సమాఖ్య, ఈ సంఘాల ఆధ్వర్యంలో అందరికీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా అర్జీలు స్వీకరించడం జరిగింది.